సర్వేజన సుఖినో భవంతు. MAB Telugu Channel స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మీ ముందు ఒక అద్భుతమైనటువంటి అంశాలని భగవద్గీత ద్వారా తెలియపరచదలిచాను. అవేంటి అంటే 13వ అధ్యాయం క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగం. చాలా అద్భుతమైనటువంటి అధ్యాయం ఇది. దీనిలో మొత్తం కూడా 34 శ్లోకాలు ఉన్నాయి. 34 శ్లోకాల్లో మనం ఏముందో మూడు మూడు కొంత కొంత తెలుసుకునే అంటే మొత్తం అధ్యాయం తెలుసుకోవాలంటే చాలా టైం పట్టిద్ది. మీరు వీడియో స్కిప్ చేస్తారని దీన్ని భాగాలుగా మనం తెలుసుకుందాం. శ్రీ భగవాన్ ఉవాచ. ఓం పరమాత్మే నమః. ఇదం శరీరం కౌంతేయ క్షేత్రమిత్యభిధీయతే ఏతద్యో వేత్తి తం ప్రాహు క్షేత్రజ్ఞ ఇతి తద్విదాః. శ్రీ భగవానుడు పలికెను, భగవాన్ వాచ అని ఉంటుంది. సర్వేశ్వరుడు శ్రీ జగద్గురు అయినటువంటి శ్రీకృష్ణుల వారి ద్వారా అర్జునుల వారికి, అర్జునుల వారి ద్వారా సమస్త మానవాళికి అందిస్తున్నటువంటి విషయాలుగా మనం భావించాలి. ఎందుకంటే భగవాన్ వాచ అని ఉంటుంది. ఓ కౌంతేయ, ఈ శరీరమును క్షేత్రము అని పేర్కొందురు. ఈ క్షేత్రమును గూర్చి ఎరింగిన వానిని క్షేత్రజ్ఞుడు అని తత్వము తెలిసిన జ్ఞానులు తెలుపుదురు. ఇక్కడ రెండు విషయాలు వచ్చినాయండి, క్షేత్రము, క్షేత్రజ్ఞుడు. క్షేత్రము అంటే శరీరము, పంచేంద్రియాలతో పంచభూతాలతో తయారైనటువంటి శరీరము. ఇక్కడ పుట్టినోట్లో ఒకటో నెంబర్ ఇవ్వటం జరిగింది. శరీరాన్ని క్షేత్రం అంటే, క్షేత్రం అంటే అసలు అర్థం ఏంటంటే పొలములో నాటబడిన విత్తనములకు అనురూపమగు ఫలము తగిన సమయమున ప్రకటితమగును. అట్లే దీని యందు శరీరమునందు నాటబడిన కర్మల సంస్కార రూప బీజముల ఫలము తగు సమయమున లభించును. కావున దీనిని క్షేత్రము అని అందురు. శరీరాన్ని క్షేత్రం ఎందుకు అంటారంటే పుట్టగానే ఏం అర్థం కాదు. పెద్ద అయిన తర్వాత జ్ఞానాన్ని సంపాదించి మానవ జీవిత పరమార్థం అనే ఫలం పొందదగినటువంటి వ్యవహార శైలిలో నడిస్తే అప్పుడు అతనికి ఈ యొక్క క్షేత్రం ఫలించింది, పంటనిచ్చింది అని చెప్పవచ్చు. ఇక క్షేత్రజ్ఞుడు అంటే శరీరాన్ని నడిపించేటటువంటి లోపలున్న ఆత్మని క్షేత్రజ్ఞుడు అంటారు. చాలా జాగ్రత్తగా గమనించండి. రెండవ శ్లోకంలో క్షేత్రజ్ఞం చాపి మాం విద్ధి సర్వక్షేత్ర క్షేత్రేషు భారత క్షేత్ర క్షేత్రజ్ఞయోః జ్ఞానం యత్తద్జ్ఞానం మతం మమ.
ఓ అర్జున, అన్ని క్షేత్రముల యందున్న క్షేత్రజ్ఞుడను అనగా జీవాత్మను నేనే అని తెలుసుకొనుము. ఇక్కడ క్లియర్ చేసేసాడు. అన్ని ప్రాణులలో ఉన్న ప్రాణాన్ని, ఆత్మని నేనే అంటున్నాడు భగవంతుడు. అంటే నా యందు అవి ఉన్నవి, నేను వాటి యందు అంటే మీకు ఇంకా వివరం అర్థమవుతుంది. ఆ ప్రాణం నా అదుపులో ఉన్నటువంటిది, అలాగని అన్నింటిలో నేను లేను అని చెప్పి ఇంకో చోట వివరంగా తెలియజేస్తాడు. జీవాత్మను నేనే అని తెలుసుకొనుము. క్షేత్ర క్షేత్రజ్ఞులకు సంబంధించిన జ్ఞానము అనగా వికార సహిత త్రిగుణాత్మకమైన ప్రకృతి మరియు నిర్వికార పురుషుల తత్వములను గూర్చి తెలుసుకొనుటియే జ్ఞానము అని నా అభిప్రాయము. చూడండి, ఇక్కడ క్షేత్రజ్ఞుడు అంటే లోపల ఉన్నటువంటి ఆత్మ. క్షేత్రం అనగా ఏమి, అది ఎట్లుండును, దాని వికార భావములు ఏవి, ఆ వికార భావములు దేని నుండి ఏర్పడినవి అని. అట్లే క్షేత్రజ్ఞుడు అనగా ఎవరు, అతని ప్రభావం ఏమి, ఆ వివరములు అన్నింటినీ సంక్షిప్తముగా తెలిపెదను వినుము అని చెప్పి భగవాన్ వాచ మూడో శ్లోకంలో తెలుపుతున్నాడు. ఇక నాలుగో శ్లోకంలో ఋషిభిర్బహుదా గీతం ఛందోభిర్వివిధైః పృథక్ బ్రహ్మసూత్ర పదైశ్చైవ హేతుమద్భిర్వి నిశ్చితైః. క్షేత్ర క్షేత్రజ్ఞుల తత్వములను గూర్చి ఋషులెల్లరును బహువిధములుగా వివరించిరి. వివిధ వేద మంత్రములను వేరువేరుగా తెలిపినవి. అట్లే బ్రహ్మసూత్ర పదములు కూడా నిశ్చయాత్మకముగా సహేతుకముగా తేట తెల్లముగా గావించినవి. ఇక ఐదో శ్లోకంలో మహాభూతాన్యహంకారో బుద్ధిరవ్యక్తమేవ చ ఇంద్రియాణి దశైకం చ పంచ చేంద్రియ గోచరాః. పంచమహాభూతములు అంటే భూమి, ఆకాశం, నీరు, నిప్పు, గాలి. అలాగే అహంకారము, బుద్ధి, మూల ప్రకృతియే. అట్లే దశేంద్రియములు, మనస్సు, పంచేంద్రియ గ్రాహ్య విషయములు, శబ్ద, స్పర్శ, రూప, రస, గంధములు. ఇలా కంటిన్యూషన్ ఆరో శ్లోకంలో ఇచ్ఛ అంటే కోరిక, ద్వేషము, సుఖము, దుఃఖము, స్థూల శరీరము, చైతన్యము, ధృతి అను వికారములతో కూడిన క్షేత్ర స్వరూపము సంక్షిప్తముగా పేర్కొనబడినది. తాను శ్రేష్ఠుణ్ణనే భావము లేకుండుట, దాంభికము లేకుండుట, అహింస, క్షమించు గుణము, వాక్కులయందు సరళత్వము, శ్రద్ధాభక్తులతో గురుజనులను సేవించుట, బాహ్య అభ్యంతర శుద్ధి, అంతఃకరణ స్థిరత్వము, మనశ్శరీరేంద్రియముల నిగ్రహము, ఇలాగా కంటిన్యూషన్ చెప్తున్నాడు. ఇంద్రియార్థముల యందు వైరాగ్యము అంటే ఇంద్రియాలు కోరుకున్న దాని పట్ల విముఖత ఉండాలి, చెడు కోరుకుంటే విముఖత ఉండాలి. భోగములన్నింటి యందును ఆసక్తి లేకుండుట, అహంకార రాహిత్యము, అహంకారం లేకుండుట, జన్మ మృత్యు జర ముసలితనము రోగాదుల యందు దుఃఖ దోషములను పదే పదే దర్శించుట. చూడండి ఎంత అద్భుతమైనటువంటి శ్లోకాలు. భార్య, పుత్రులు, ఇల్లు, సంపదలు మున్నగును వాని యందు మమతాసక్తులు లేకుండా, అంటే అపరిమితమైనటువంటి మమతాసక్తులు లేకుండా. ఎందుకంటే అర్జున్ వారికి భార్య ఉంది, అలాగే ఋషీశ్వరులందరికీ భార్య ఉంది, యుగ పురుషులందరికీ భార్యలు ఉన్నారు. కాబట్టి ఇష్టానిష్ట వస్తుప్రాప్తి వలన ఎట్టి మనోవికారములకును లోనుగాకుండుట, ఎల్లప్పుడూ సమభావముతో నుండుట పరమేశ్వరుడనైన 10వ శ్లోకం. పరమేశ్వరుడనైన నాయందు అనన్య యోగము ద్వారా అవ్యభిచారిణి భక్తి అంటున్నాడు కలిగియుండుట. భక్తి రెండు రకాలు, వ్యభిచార భక్తి, అవ్యభిచార భక్తి. భగవంతుడే చెప్తున్నాడు ఇక్కడ అవ్యభిచార భక్తి కలిగి ఉండాలట. జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. 13వ అధ్యాయంలో 10వ శ్లోకంలో ఇది చెప్పడం జరిగింది. ఏకాంత ప్రదేశమున, ఏకాంత పవిత్ర ప్రదేశమున వసించు ప్రవృత్తి కలిగి ఉండుట, విషయాసక్తులైన జనుల ఎడ ఆసక్తి లేకుండుట, ఇలాగా ఆధ్యాత్మిక జ్ఞానమునందు నిత్యస్థితుడై ఉండుట, తత్వజ్ఞానమునకు ప్రాతిపాద్యుడు భగవంతుడే అని ఎరుంగుట, ఇవన్నీయును జ్ఞానప్రాప్తికి సాధనములు. దీనికి విపరీతమైనది అజ్ఞానము. ఇది కాకుండా ఏదైతే ఉందో అది అజ్ఞానము, ఇది జ్ఞానం అంటున్నాడు. ఆ అజ్ఞానం ఏంటో చూద్దాం. అనాది అయిన అంటే సనాతనుడైన, సనాతనుడు దేవుడే, సనాతన ధర్మము దేవుడిదే. అనాది అయిన పరబ్రహ్మయే తెలుసుకొనదగినవాడు. 13వ అధ్యాయంలో 12వ శ్లోకంలో తేట తెల్లంగా క్లియర్గా తెలియజేశాడండి. శ్రీకృష్ణుని వారు ఎవరిని పరిచయం చేస్తున్నారయ్యా అంటే భగవాన్ ఉవాచ అని చెప్పి భగవంతుణ్ణి, ఆ సర్వేశ్వరుణ్ణి, ఆ పరబ్రహ్మని. పరబ్రహ్మ అంటే పరమనందున్నటువంటి సృష్టికర్త, సర్వేశ్వరుడు అంటే సర్వాన్ని సృష్టించినటువంటి అల్ మాలిక్. అక్కడ అల్ ఖాలిక్ అరబీలో చెప్తే పరబ్రహ్మని అల్ ఖాలిక్ అంటారు, పరమేశ్వరుడిని అల్ మాలిక్ అంటారు.
ఈ డిఫరెంట్ చూపించకపోవటం వల్ల అల్లాయే దేవుడు అని చెప్పి వీళ్ళు చెప్తా ఉంటే మీ దేవుడే గొప్ప, మా దేవుడు గొప్ప కాదా, మమ్మల్ని అవమానపరుస్తున్నారా అని చెప్పి హైందవ సోదరులు అందరూ కూడా చాలామంది ఎక్కువ మంది అపార్థం చేసుకున్న అపార్థ మేఘాలు తొలగిపోవాలి. అందుకే గ్రంథాలన్నీ నమ్మమని దైవం యొక్క ఆజ్ఞ. ఆ గ్రంథాలు చదవకపోవటం వల్ల, దాంట్లో ఏముందో తెలుసుకోకపోవటం వల్ల ఈ యొక్క భేదాభిప్రాయాలు, మీది మాది గొప్ప అంటే మాది గొప్ప, మాది గొప్ప అంటే మాది గొప్ప, ఎవరికి వాళ్ళు మాది గొప్ప అనుకుంటున్నారు. కానీ గ్రంథాలన్నింటి సారాంశం ఒకటే. ఏమంటున్నాడు? అతనిని తెలుసుకున్నట్టు వలన, ఎవరిని? పరబ్రహ్మని తెలుసుకున్నట్టు వలన మానవుడు పరమానందమును పొందును. అతడు సదాసత్తులకు, సత్ అసత్తులకు అతీతుడు. అర్థమవుతుందా? సత్ అంటే మంచి, అసత్ అంటే చెడు, చెడు చెడులకు మంచి అతీతుడు. ఆయన పరమాత్మను గూర్చి సమగ్రముగా, ఆ పరమాత్మను గూర్చి సమగ్రముగా నీకు తెలుపుచున్నాను. శ్రీకృష్ణ వారు ఏదైతే విషయాన్ని భగవాను వాచ అని చెప్పి ఇక్కడ తెలియజేస్తున్నటువంటి గొప్ప విషయం. ఇక తర్వాత భాగంలో 13వ శ్లోకం నుంచి మనం తెలుసుకుందాం. కానీ ఇక్కడ అద్భుతమైన విషయం ఏంటంటే, శరీరాన్ని గురించి ఎవరైనా చెప్పలేస్తారు, కానీ ఆత్మను గురించి చెప్పలేరు. అందుకనే భగవద్గీతలో 16వ అధ్యాయంలో దైవాసుర సంపద్ విభాగ యోగంలో దేవుడు ఉన్నవాడు అనేవాడు జ్ఞాని, దేవుడు లేడు అని చెప్పి వాదించేవాడు అజ్ఞాని, రాక్షస స్వభావం గలవాడు అని చెప్పి క్లియర్గా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఈ రాక్షస స్వభావం గలవాళ్ళు కానొచ్చే భౌతిక శరీరం గురించి మాట్లాడతారు, కానీ కానరాని లోపల ఉన్న ఆత్మను గురించి వీళ్ళు మాట్లాడలేరు. ఈ భూమిని గురించి మాట్లాడతారు, కానీ భూమిని నడిపించగలిగే శక్తి గురించి వీళ్ళ దగ్గర జ్ఞానం లేదు. ఇదంతా మానవుడి కోసం వశం చేయబడినటువంటిది. పంచభూతాలతో మానవుని వశం తయారు చేశాడు దైవం. భూమి, ఆకాశం, నీరు, నిప్పు, గాలి. మనిషిలో ఎక్కడున్నాయి ఆ పంచభూతాలు అంటే భగవద్గీతలో చెప్పాడు, పంచభూతాలతో తయారు చేశానని. మట్టి రుద్దితే ఏమవుతుందండి? మట్టే వస్తుంది. తర్వాత మరి భూమి, ఆకాశం అంటే ఆత్మ పైనుంచి వచ్చింది, ఆకాశం నుంచి వచ్చింది ఆత్మ. అది కానరాదు మనకి. ఆకాశం కూడా కానొచ్చేది, అది ఆకాశం కాదు, కాకపోతే అది మేఘాల్లాగా కమ్ముకుంది, కానొస్తూ ఉంటుంది. ఆ ఆత్మ కానరాదు. ఆ భూమి ఆకాశం వచ్చింది. నీరు ఎక్కడుందంటే బాడీలో 70-75%, 74% వాటర్, అంటే రక్తంలో రూపంలో వాటరే ఉంది. భూమి, ఆకాశం, నీరు. నిప్పు ఎక్కడుంది? మన ఒంట్లో నిప్పు ఏడుందండి అని మీరు ఆశ్చర్యంగా అడగవచ్చు. జ్వరం వచ్చినప్పుడు థర్మామీటర్ పెట్టి చూస్తే లోపల వేడి ఉంటుంది. వేడి లేకపోతే మనం చచ్చిపోతాం. చల్లగున్న మనిషిని చల్లగా దేశపోవటం అందరం. అర్థమవుతుందా? చనిపోయిన వాడి కింద లెక్క. అంటే నిప్పు వేడుంది. మరి నీరు, నిప్పు, గాలి. గాలి ఎవరైనా చనిపోయారా లేదా అని చెప్పి టెస్ట్ చేయాలంటే ముక్కు దగ్గర చేయబెట్టి చూస్తారు. వాళ్ళ లోపలికి గాలి వెళ్తూ వస్తూ ఉంటే వాళ్ళు బతుకున్నట్టు. ఈ పంచభూతాల ప్రచండమైన శక్తిలో నుంచి కొంచెం కొంచెం తీసి మనుషుల్ని తయారు చేశాడు, జీవుల్ని తయారు చేశాడు. మహోన్నతుడైన దైవం ఒకే ఒక్కడు, ఆయనే అక్షర పరబ్రహ్మ, ఆయనే సర్వేశ్వరుడు, ఆయనే విష్ణువు. విష్ణు అంటే పోషకుడు, విష్ణు అంటే పోషకుడు అండి. ఇక్కడ రబ్ అని పిలుస్తారు ఆయన. అంటే రబ్ అంటే యజమాని, విష్ణు అంటే పోషకుడు, అంటే రబ్బుల్ ఆలమీన్, సమస్త జీవులను పోషించేవాడు. ఇక్కడ మనం జాగ్రత్తగా గమనించితే అరబీలో చెప్తే 99 గుణనామాలు ఉన్నాయి. అదే సంస్కృత భాషలో చెప్తే సహస్రనామాలని 1000 పేర్లు ఉన్నాయి, 1000 గుణనామాలు. ఇక్కడ మీ దేవుడు గొప్ప వేరు, మా దేవుడు వేరు అని చెప్పే అభిప్రాయాన్ని ఇప్పటికైనా సరే మనం దాన్ని విడనాడాలి. ఎందుకంటే నీకు కళ్ళు ఇచ్చిన వాడే నాకు కళ్ళు ఇచ్చాడు, 800 కోట్ల మందికి కూడా కళ్ళు ఇచ్చాడు. ఇచ్చిన ప్లేస్ ఎవరి తల్లి గర్భంలో వాళ్ళకి ఇచ్చేశాడు. ఇచ్చిన ప్లేస్ ఒకటే, కళ్ళు ఒకటే. నువ్వు చూడగలిగింది నేను చూడగలుగుతాను, నేను చూడగలిగింది నువ్వు చూడగలుగుతావు. అంటే ఇచ్చినవాడు ఒక్కడే. సృష్టి అందరికీ పగలు ఒకటే, అందరికీ రాత్రి ఒకటే, అందరి శరీర నిర్మాణం ఒకటే, అందరూ పుట్టింది తల్లి గర్భం నుంచి, అందరూ పోవాల్సింది మళ్ళీ మరణం ద్వారా మట్టిలోకి, అందరి ఆత్మ పోవాల్సింది మళ్ళీ దైవం దగ్గరికి. అందరి ప్రాణం గుప్పెట్లో పెట్టుకున్నవాడు భగవంతుడు ఏకైకుడు. ఆయన్ని తెలుసుకొని భూలోక జీవితంలో చెడులకు దూరంగా, మంచికి దగ్గరగా ఉన్నతమైనటువంటి జీవితం జీవించి స్వర్గ అర్హత పొందుదాం. అలాంటి అదృష్టాన్ని ప్రసాదించమని ఆ సర్వేశ్వరుని మరొకసారి మనస్ఫూర్తిగా శరణు పెడుతూ ఆమీన్ తదాస్తు. జై హింద్. తర్వాత భాగంలో మళ్ళీ కలుద్దాం. MAB Telugu Channel subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. భగవద్గీతలో ఉన్నటువంటి ఉన్నత విషయాలు మీ ముందుకి అర్థవంతంగా, వివరంగా మీ ముందుకు తీసుకురావాలనే మా ఈ చిరు ప్రయత్నం. ఏమన్నా మనస్ఫూర్తిగా మిమ్మల్ని నొప్పించి ఉంటే క్షమించండి. Thank you. జై హింద్.